హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అయికం. Welcome to Uzma's K. World. I Uzma Shaik. Guys, ఈరోజు మీ అందరి కోసం నా స్టైల్లో టమాటో కీ సాలన్. దీన్ని మీరైతే రుమాలి రోటీ, ఫుల్కా, చపాతీ, ఈవెన్ బిర్యానీలో కూడా తినొచ్చండి. సో ఇంత మంచి రెసిపీని లేట్ అయితే చేయకూడదు. ఫస్ట్ అయితే దీని మేకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో హాఫ్ బౌల్ వరకు అయితే నేను ధనియాలు, రెండు దాల్చిన చెక్క అండ్ హాఫ్ వరకు అయితే నేను నువ్వులు తీసుకున్నాను. ఇవి మూడు లైట్గా ఫ్రై అవ్వాలండి, ఎక్కువగా కూడా ఫ్రై అవ్వకూడదు. సో లైట్గా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుని వాటిని అయితే పక్కకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ పోసి ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన హీట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా కోసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం పెద్దవిగానే కోసుకోవాలి. సో వీటిని మళ్ళీ మనము గ్రైండ్ చేయాలి కాబట్టి. సో ఇవి అయితే లైట్గా ఒక పింకిష్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ గ్రేవీ కర్రీలోకి చాలా బాగుంటాయండి. సో ఇలా టూ మినిట్స్ ఫ్రై అయ్యి వాటి కలర్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయినంత వరకు అయితే ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము ఇప్పుడైతే. సో నేనైతే ఇక్కడ ఒక ఆరు టమాటాలను సగానికి ఇలా కోసుకున్నానండి. సో శుభ్రంగా కడిగి మధ్యలోకి ఇలా కోసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇలా టొమాటోలను ఒక్కొక్కటిగా ఆ ఆయిల్లో వేయాలండి. సో ఇలా అన్నీ వేసి వాటిని అయితే జస్ట్ అలా కదపాలి, ఏ స్పూను పెట్టకూడదు మనము. సో జస్ట్ అలా బౌల్తో అటు ఇటు మనం జరుపుకుంటూ అయితే ఆ ఆయిల్తో మనం ఇలా ముందుకు వెనక్కి అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. టూ మినిట్స్ తర్వాతే మనం స్పూన్ తీసుకొని అలా కదిలించాలి, లేకపోతే టమాటో మీద పై స్కిన్ ఊడిపోయి టమాటాలు చిదురు చిదురు అవుతాయి. మనం వేసిన వెంటనే కలపకూడదు. సో ఈ విధంగా అయితే ఆయిల్ వాటి మీద పోస్తూ మనం ఫ్రై చేసుకోవాలండి. లోపల వరకు టమాటాలు ఉడకాలి కాబట్టి. సో ఈ విధంగా కంటిన్యూగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనల్ని వీటిని అయితే త్రీ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇంకొక టూ మినిట్స్ వరకు అయితే వీటిని ఫ్రై చేసుకుందాము. అవి అయితే లోపల వరకు ఉడకాలండి. సో టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆ పైన మన స్కిన్ అయితే పచ్చిగానే ఉంటుంది కాబట్టి సో వాటిని అయితే ఇలా టర్న్ చేసుకుని ఇంకో టూ మినిట్స్ వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తము ఆ పైన స్కిన్ కూడాను ఉడకాలండి. సో ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. సో మొత్తము ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకొని ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇవి ఇంకో టూ మినిట్స్ వరకు అయితే కంటిన్యూగా మనము కలుపుకొని మనం వీటిని అయితే ఫ్రై చేసుకుందాం, లేకపోతే మాడిపోతాయండి కింద. సో ఈ విధంగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఇప్పుడు అన్నీ ఆయిల్ అయితే తీసేసి సపరేట్ చేసేసి ఇలా ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
సో ఈ విధంగా అయితే టొమాటోలు మొత్తము ఆయిల్ తీసేసి ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకొని అన్నీ పక్కన పెట్టుకుందాము. వీటి కోసం అయితే ఒక మసాలా చేసుకోవాలండి. సో ఒకసారి మిక్సీ గిన్నెలో అయితే హాఫ్ కప్పు వరకు అయితే నేను పల్లీలు తీసుకుంటున్నాను. అందులో అల్లం వెల్లుల్లి అండ్ ఇవే కాక ఇందులో హాఫ్ బౌల్ వరకు అయితే నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇవి మనము ముందుగా ఫ్రై చేసిన ధనియాలు అండ్ చెక్క, అదే కాక నువ్వులు అవి కూడా అందులో వేస్తున్నాను. వాటితో పాటే మనము ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసి ఇప్పుడు మొత్తం వీటిని అయితే పేస్ట్ పట్టాలండి. సో వీటిని అయితే పేస్ట్ లాగా చేయాలి ఆ గ్రేవీ కర్రీ కోసము. సో చూసారా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. సో ఇలా అయితే మొత్తము ఫైన్గా ఇలా పేస్ట్ లాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా టొమాటోలో ఫ్రై చేసిన ఆయిల్లోనే కొంచెం ఒక స్పూను షాజీరా అండ్ రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా ఇందులో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ మనము ఉల్లిపాయలు అండ్ టొమాటోలు వేసి ఫ్రై చేసాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి ఆటోమేటిక్గానే. సో ఇలా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ముందుగా పచ్చిమిర్చి కోసుకున్నాం కదా, అవి కూడా ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై అవ్వాలి అండి. సో పచ్చిమిర్చిని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనము ముందుగా చేసుకున్నాం కదా పేస్ట్ని, సో ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలండి. సో ఈ పేస్ట్ని కూడా వేసి మనము మొత్తము ఒకసారి అయితే కలుపుకోవాలి. సో ఈ పేస్ట్ వేసిన తర్వాత కింద మాడిపోతుందండి. సో మాడిపోకుండా కంటిన్యూగా సో చూస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎక్కడా కూడా కింద మాడిపోకుండా కంటిన్యూగా అయితే ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. సో ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేద్దాము. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే నేను పసుపు వేస్తున్నాను. సో ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నాను. సో ఈ మొత్తం కూడా ఈ పేస్ట్తో సహా మొత్తం కూడా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకు కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా త్రీ మినిట్స్ వరకు అయితే మనము కదుపుతూనే ఉండాలండి, ఎందుకంటే కింద మాడిపోతుంది. సో ఇప్పుడు మనం గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే పోసుకోవాలి. ఇందాక నేను మిక్సీలో ఈ గ్రేవీ అయితే పట్టాను కదా, అందులోని కొన్ని వాటర్ పోసి అయితే పోసాను. అందుకే మీకు వైట్ కలర్లో కనిపించాయి ఆ వాటర్. సో ఆ గ్రేవీ వాటర్ అండి ఇవి. సో ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులో కొంచెం మనం కస్తూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలండి. సో కస్తూరి మేతి వేసిన తర్వాత కంటిన్యూగా ఇలా అడుగు అంటకుండా మనం కలుపుతూనే ఉండాలి. టూ మినిట్స్ వరకు అయితే ఇలా కలుపుతూనే ఉందాము.
సో ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడే అలా బుడగలు బుడగల్లాగా అలా మధ్యలోంచి ఉడుకుతుంది కదండి. సో అప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, సో దాన్ని అయితే ఇప్పుడు రసం అయితే పిండుకుందాము. సో ఆ రసం వేసిన తర్వాత ఇంకా కర్రీ మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలండి. సో ఈ విధంగా మొత్తము కలుపుతూ ఉండాలి. సో కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు నేను కట్ చేసిన కొత్తిమీరను కూడా ఇందులో వేశాను. సో సో వీటిని అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనము ఉడికించుకోవాలండి. సో దీని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ మొత్తము ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా. సో ఇలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే నేను గరం మసాలా వేస్తున్నాను. సో గరం మసాలా వేసి మొత్తము ఈ విధంగా కలుపుకోవాలండి. ఇదంతా దగ్గరికి రావాలి పేస్ట్. సో అదంతా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మనము కలుపుతూనే ఉండాలి. సో ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే త్వరగానే అవుతుంది అండ్ కర్రీ మంచి టెక్స్చర్ వస్తుంది. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుందండి. సో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టొమాటోలని. సో ఒక్కొక్కటిగా ఈ కర్రీలో వేసుకోవాలి. జాగ్రత్తగా చూసి వేసుకోండి, టొమాటో మీద పైన స్కిన్ ఊడిపోతుంది. సో అది కూడా ఆయిల్లో ఫ్రై అయింది కాబట్టి కర్రీలో అది కూడా చాలా బాగుంటుంది. సో మొత్తము ఈ విధంగా వేసుకొని సైడ్స్ నుంచి అయితే మనము కలుపుకోవాలి. సో చూసారా, ఆయిల్ ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలండి. ఈ గ్రేవీ అయితే మీకు నిజంగా చెప్తున్నాను చాలా బాగుంటుందండి. మీరైతే దీన్ని డెఫినెట్లీ ట్రై చేయండి. దీన్ని అయితే చపాతీ, రుమాలి రోటీ చెప్పాను కదా, బిర్యానీతో కూడా తినొచ్చు. సో ఇంత బాగుంటుంది కర్రీ. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys. Love you guys.